జగిత్యాల జిల్లా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో జెండా ఎగురవేసిన జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాష పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జిల్లా ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా S P Manpreet Singh, M L A Sanjay Kumar, M L C Jeevan Reddy, జిల్లా జెడ్పీ చైర్మన్ దావా వసంత, జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ యాస్మిన్ బాషా మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనదని అన్నారు. భారతదేశాన్ని గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రాయబడిన భారత రాజ్యాంగం ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైన అమల్లోకి వచ్చిందని పేర్కొన్నారు.
ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలితాలు అందించాలనే లక్ష్యంతోనే నూతన ప్రభుత్వం ముందుకు వెళ్ళటం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ప్రజల కోసం అభయహస్తం పథకాల్లోని ఆరు గ్యారంటీలైన మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం, ఇందిరమ్మ ఇల్లు పథకం, గృహజ్యోతి పథకం, యువ వికాసం, చేయూత పథకాల్లో అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జిల్లా జిల్లాలో జగిత్యాల జిల్లాలో ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం చేపించడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లాలో మూడు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలు, ఐదు మున్సిపాలిటీలకి నూట ముప్పై నాలుగు వార్డులలో ఈ కార్యక్రమాన్ని చేపించడం జరిగింది. దీనిలో భాగంగా వన్ నైంటీ టీమ్స్, నూట తొంభై టీంలు మరియు మూడు వందల మూడు వేల ఐదు వందల రెండు కౌంటర్స్ ఏర్పాటు చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒకటి దరఖాస్తుని స్వీకరించడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో.